Hi friends, this is Meena.
Hi friends, this is Meena.
Welcome back to Meena Styles.
Welcome back to Meena Styles.
ఈరోజు అయితే దసరా స్పెషల్ పిండి వంటలు.
ఈరోజు అయితే ఊర్లోను ఊర్లో పిండి వంటలు చేస్తున్నాం.
ఇంకా ఊరికి వచ్చిన ప్రతిసారి చేస్తాను, ఫెస్టివల్తో సంబంధం లేకుండా.
పిండి వంటలు అంటే ఇంకా మురుకులు, అప్పాలు ఇవన్నీ చేస్తున్నాం.
ఊరికి వచ్చినప్పుడే ఎక్కువ టైప్ ఆఫ్ స్నాక్స్ అనేవి చేసుకొని ఇంకా ప్యాక్ చేసుకొని సిటీకి అయితే వెళ్తాం.
ఇంకా ఊర్లోకి వచ్చినప్పుడు ఎక్కువ ఇంకా ఇలా చేసుకొని స్నాక్స్ తీసుకెళ్తాం మేమైతే సిటీకి.
ఈరోజు కూడా అలానే చేస్తున్నా.
వండే టయానికి కోసమే చేస్తున్నాం ఇక్కడ.
ఇంకా బతుకమ్మ పండుగ అయిపోయింది, మధ్యలో దసరాకి 2 డేస్ గ్యాప్ వచ్చింది.
ఇదైతే అప్పాల కోసం ఫస్ట్ అప్పాలు చేసి పిండి కలిపి ఉప్పడం అంటారు దీన్ని.
అందుకే ఇంకా ఈ 2 డేస్లో ఇవన్నీ చేసేసుకున్నాం అనుకో, మళ్ళీ ఎప్పుడో కానీ ఊరికి రాం కదా, అప్పటి వరకు పిల్లలకి స్నాక్స్ ఉంటాయి మంచిగా, ఇంకా మామయ్యకి కూడా ఇంట్లో ఉంటాయని ఇలా చేస్తున్నా.
పిండి ఉప్పి పక్కన పెట్టి తర్వాత మళ్ళీ మురుకుల కోసం కూడా పిండి కలిపి పక్కన పెడతాను. దీంట్లో ఇంకా పల్లీలు, శనగపిండి, 2-3 అవర్స్ నానబెట్టిన శనగపప్పు, ఇంకా కరివేపాకు, ఇంకా తోటకూర, ఇంకా కొత్తిమీర, జీలకర్ర, ఆవాలు, నువ్వులు, ఇంకొంచెం ఓమా, ఇంకా టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది అనేసి
ఇంక ఇవైతే బిల్లప్పలు, అప్పలు అంటాం మేము, ఇంకా వాటి కోసం అయితే చేస్తున్నా. ఒకేసారి 4-5 కేజెస్ అయితే రైస్ పిండి పట్టించి ఇంకా వాటితో చేస్తాం. దాంట్లోనే ఇవి అప్పల కోసం పిండి ఉప్పడం అంటాం మేమైతే, మీరేమంటారో కామెంట్ చేయండి. ఇంకా దీన్ని అయితే ఇంకా దీంట్లో వేడి నీళ్ళు, రైస్, ఈ పొడి పిండిని ఇంకా వాటర్ని కొలిసి ఇంకా ఒక పిండి బౌల్ అయితే ఒక వాటర్ అట్లా పెట్టి ఒకటికొకటిలాగా అట్లా చేస్తాం.
ఇవన్నీ వేసి ముందే వాటరు ఇంకా పిండి కలిపి పిండిని కొలుచుకొని దానికి తగ్గట్టు వాటర్ బాయిల్ చేసి పెట్టుకుంటాను.
దీంట్లో ఇంకా పల్లీలు, ఇంకా 2-3 అవర్స్ ముందు నానబెట్టిన శనగపప్పు, ఇంకా నువ్వులు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ వేసి మన టేస్ట్కి బాగుంటుంది.
అన్నీ వేసి కలిపి వాటర్ వేసి ఉప్పి పెట్టాలి. ఉప్పి పెడితే అది మంచిగా
ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, తోటకూర కూడా ముక్కలు చిన్న చిన్న ఆకులు కట్ చేసి వేస్తే ఇంకా హెల్త్కి హెల్తీ, ఇంకా మధ్యలో గ్రీన్ గ్రీన్ కలర్ కనిపిస్తే పిల్లలు కూడా మంచిగా తింటారు. ఇంకా అట్లా అయితే చేస్తాం మా సైడు. ఇవి ఇంకా మురుకులు ఇంకా చెకోడీలు. చెకోడీలు అయితే ఎక్కువ చేయను నేను, ఎందుకంటే అది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి. ఈజీగా అప్పలు అయితే ఈజీగా అయిపోతాయి. పూరి ప్రెస్తో ప్రెస్ చేసేసి ఒక్కదాన్నైనా చేసేస్తాను నేను. ఇంక ఈసారి అయితే మా పిల్లలు కూడా హెల్ప్ చేశారు, ఇంకా ఈజీగా అయిపోయింది. 2 అవర్స్లో 12కి స్టార్ట్ చేస్తే 4 వరకు ఇంకా 5 కేజెస్ అప్పలు, మురుకులు ఇంకా అన్నీ అయిపోయినాయి. ఇంకొక కేజీ చెకోడీలు చేసిన, ఇంకా నైవేద్యం మట్టుకు చేద్దామని. ఇట్లా అయితే ఇంకా తెలంగాణలో అయితే స్పెషల్, ఏ పండుగ వచ్చినా మురుకులు అప్పాలన్నీ ఎక్కువ చేసి స్టోర్ చేసి పెట్టుకుంటారు, 10 డేస్ వరకు అట్లా తింటారు. ఇంకా మేము కూడా అంతే. ఇక్కడ ఇంకా హాట్ వాటర్ ఆల్రెడీ బాయిల్ చేసి పక్కకు పెట్టుకున్న. ఈ పిండిలో అన్నీ వేసి వాటర్ వేసి కొద్దిసేపు క్లాత్ కానీ ఏదైనా దానికి సరిపడా డక్కను ఉంటే అది కానీ పెట్టి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసేయాలి. ఇది 10 మినిట్స్ అట్లా పక్కన పెట్టేసి మళ్ళీ ఇంకా మురుకులు కూడా చేస్తానని చెప్పా కదా, మురుకుల కోసం అయితే ఆ పిండిలో కూడా ఇంకా కారం, ఉప్పు, ఇంకా అన్నీ మనకి ఏమేమి కావాలి అనుకుంటే అవన్నీ వేసుకోవచ్చు. కానీ మురుకులకు కొంచెం ఆ పీటలో నుంచి రావడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి మురుకులకి ఎక్కువ ఏమి వేయను నేను. కారం, ఉప్పు, కొంచెం నువ్వులు అవి వేసి పెట్టేస్తాను. ఇది అదే బౌల్లో కలుపుతున్నా. ఇదైతే కలిపేసాను. ఇది కూడా కలిపి ఒక 10 మినిట్స్ పక్కకు పెట్టి ఇంకా అది కలిపాను. ఇంకా అప్పల పిండి ముందు ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను కాబట్టి ఇంకా అప్పలకైతే రెడీ చేసేస్తున్నా ఆయిల్ పెట్టి. పిండిలు అయితే రెడీ చేసి పక్కకు పెట్టేసాను. పక్కకు పెట్టేసి ఇంక ఇప్పుడైతే గ్యాస్ అన్నీ సెట్ చేసుకోవాలి. చిన్న గ్యాస్ అన్నా కట్టెల పొయ్యి అన్నా వాటితో కాదు, అందుకే పెద్ద గ్యాస్ పెట్టేస్తాను నేను. పెద్ద గ్యాస్ పెట్టేస్తే ఎక్కువ ఆయిల్ పోసేసుకొని ఒక 2-3 కేజెస్ అట్లా వేసేసింది అనుకో, ఒకేసారి ఎక్కువ అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. అందుకే పెద్ద గ్యాస్ పెట్టేసి అది పెట్టి చేస్తాను. ఎందుకంటే పిల్లలు చిన్నగా ఉన్నారు కదా, మనం కట్టెల పొయ్యి దగ్గర కూర్చొని ఊదుతూ అట్లా ఇట్లా చేస్తే ఇంకా వాళ్ళు ఆగరు, మళ్ళీ సతాయిస్తారు. వాళ్ళు మంచిగా ఉన్నప్పుడు ఈజీగా చేసుకోవాలని ఇలా అయితే చేసేస్తాను నేను ప్రతిసారి గ్యాస్ పెట్టుకొని. ఈరోజు కూడా అంతే. ఇంకా మా ఆయన హెల్ప్ చేస్తానని అన్నాడు. ఇంకా సరే అని ఆయననైతే గ్యాస్ ఆన్ చేసి ఆయిల్ పోయమని చెప్పాను. ఆయన గ్యాస్ ఆన్ చేసి ఇలా పెట్టాడు. ఇంకా మా సైడ్ అయితే ఆయిల్ పోసేటప్పుడు మన పౌచ్ మొత్తం వాటర్ పోసుకొని అలా మొత్తం నోట్లో నిండా నీళ్ళు పోసుకొని అట్లా పోపిస్తారు ఆయిల్. అట్లా వేస్తే ఆయిల్ ఎక్కువ ఖర్చు అవ్వదు అని అంటారు. మీ సైడ్ కూడా ఉందా లేదా ఇదే కొత్తగా చూస్తున్నారో కామెంట్ చేయండి. మేమైతే ఇలానే చేస్తాం, నోటి నిండా నీళ్ళు పట్టుకొని ఆయిల్ వేస్తాం. నా చేత్తో ఆయిల్ వేస్తే చాలా తక్కువ కాలుతుంది అని అంటారు మా వాళ్ళు అయితే మా ఇంట్లో. ఇంకా అందుకే అలా చేస్తాను, నాతోనే ఇస్తారు ఆయిల్. ఇంక ఇవైతే అప్పాలు చేస్తున్నారు మా పిల్లలు, పూరి ప్రెస్తో ఇలా చేసేస్తున్నారు. ఇంకా నేను చేస్తానంటే నేను చేస్తాను నేను చేస్తాను అంటున్నారు. చిన్నోడైతే ఇంకా బిళ్ళలు చేస్తున్నాడు, పెద్దోడైతే ఈ అప్పాలు చేస్తూ ఉన్నాడు. ఇంకా వాడు ప్రెస్ చేస్తూ ఉన్నాడు, వీడు ఉల్లెలు చేసి వానికి ఇస్తున్నాడు. ఇంకా మా ఆయన దేవుతున్నాడు. నేను పిండి కలపడానికి అది పొడి పొడిగా ఉంటుంది కొంచెం, దాన్ని మంచి ముద్దలా కలిపి ఇవ్వడానికి సరిపోతున్నాయి. ఇంకా అట్లా చేసేస్తున్నారు వాళ్ళు. ఇంకా మురుకులు అయితే మురుకులకు ఇది అయిపోయిన తర్వాత ఇంకా మురుకులు స్టార్ట్ చేసాం. ఇంకా ఇక్కడ పక్కకు పెట్టాం కదా, ఇది అయిపోగానే ఇవి అయిపోయిన తర్వాత మురుకులకైతే స్టార్ట్ చేసి, మురుకులు ఈజీగా అయిపోతాయి. ఇవే కొంచెం ప్రాసెస్ కాబట్టి ఫస్ట్ ఇవి చేస్తాను. ఆయిల్ కూడా ఎక్కువ కావాలి వీటికి, వెడల్పు ఉంటాయి కాబట్టి ఇది చేసి ఇక్కడైతే ఇంకా నేనే ఒత్తుకుంటున్నాను. ఇవైతే మురుకులు నేను ఒత్తుతూ ఉన్నా, ఇంకా నేనే చేశాను. ఇంకా వాళ్ళు అప్పలు అయ్యే వరకు అందరు హెల్ప్ చేశారు. ఇవి అయిపోయిన తర్వాత ఇంకా ఒక్కొక్క టైపు 3-4 టైప్స్ ఆఫ్ చేసిన మురుకులు, దాంట్లో బిళ్ళలు ఉంటాయి కదా డిఫరెంట్ షేప్స్లో, ఇంకా పిల్లలు ఇష్టంగా తింటారని చేశాను. ఇంకా మా పిండి వంటలు అయితే హ్యాపీగా ఈజీగా హడావిడి లేకుండా అయిపోయినాయి. మీ ఇంట్లో ఏం చేశారో దసరా స్పెషల్ కామెంట్ చేయండి. Thank you for watching. Bye friends.